నమస్తే, welcome to G News People's Voice. ఈరోజు మనం సీనియర్ జర్నలిస్ట్ రామ్మోహన్ గారితో ఉన్నాం. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు బీఆర్ఎస్లో ఈ మధ్యలో అంటే నిన్ననేమో జాయిన్ అయ్యారు వాళ్ళు. ఇప్పుడు ఆయన బీఎస్పీ చీఫ్గా గత కొంతకాలంగా ఉంటూ బహుజనవాదాన్ని ముందుకు తీసుకెళ్తూ మరి ఆయన రిటైర్డ్ ఒక ఐపీఎస్ అధికారిగా స్వేచ్ఛాంద పదవి విరమణ పొంది మరి ప్రజాసేవ చేయడానికి అని వాళ్ళు రాజకీయ రంగ ప్రవేశం చేసి బీఎస్పీలో ఆయనను చూసి అనేక వేలాది మంది యువత ఇన్స్పైర్ అయ్యి విద్యావంతులు, విద్యాధికులు, అనేక వర్గాలు సంఘీభావం తెలిపిన మాట మనందరికీ తెలిసిందే. మరి ఆయన సడన్గా యూటర్న్ అంటే ఏ ఆయన మొదటి నుండి బీఆర్ఎస్ పార్టీ మీద నేను ఏనుగు ఎక్కి ప్రగతి భవన్కి పోతా, గడిల పాలన బద్దలు కొడతా, ఇలాంటి అనేక నినాదాలు అనేక సభలో ఈ బహుజనులను ఏకం చేయడానికి అనేక విధాలుగా వాళ్ళను ఉత్సాహపరచడానికి మరి ఇవన్నీ చేసినటువంటి ఆ వ్యక్తి మరి ఈరోజు బీఆర్ఎస్తో ముందు పొత్తు అనుకున్నారు, బీఎస్పీని తీసుకెళ్ళి బీఆర్ఎస్తో పొత్తు అనుకున్నారు. ఆ సందర్భంగానే వారికి అనేక విమర్శలనే ఎదురైనాయి. అయినా కూడా వాళ్ళు ఆ విమర్శలను పక్కన పెట్టి మరి బి చివరికి బీఎస్పీ పార్టీ కూడా రీజన్ చేసి బీఆర్ఎస్లో చేరారు. అయితే మనం ఇక్కడ ఒకటి విషయం ఏంటంటే ఆయన మీద కొన్ని అలిగేషన్స్, ప్రధానంగా ఏంటంటే ఈ తెలంగాణ రాష్ట్రానికి ఉన్నటువంటి బీఎస్పీ పార్టీ చీఫ్ ఎవరైతే రాజ్యసభ సభ్యులు ఉన్నారో రామ్దేవ్జీ రామ్దేవ్జీ ఆయన ఈయన కలిసి ఎన్నికలలో కొన్ని అవకతవకలకు పాల్పడ్డారనేటి ఒక విష మీడియా సమాచారము. దాని ద్వారా మాయావతి గారు ఇతన్ని సస్పెండ్ చేయాలనుకున్నారు. ఈ సందర్భంగానే మరి ఆయన రాజీనామా చేసి మళ్ళీ బీఆర్ఎస్లోకి పోవడం అనేది జరిగింది. ఇది మనకు
మాయావతి గారు పొత్తు పొత్తు వద్దన్నందుకే అతను అందులోకి చేరడం జరిగింది బీఆర్ఎస్ పార్టీలోకి.
బీఆర్ఎస్ పార్టీలో చర్చలు జరిగినాయి. అది బెంజీ మాయావతికి తెలుసా తెలియదా అనేది మనకు తెలియదు. వాళ్ళు చెప్పింది అయితే మాయావతితోనే చర్చల చర్చలతోనే మేము ఇక్కడ పోతున్నాం అన్నట్టు చెప్పారు. కానీ ఇక్కడ మనకు ఇక్కడ ఏంటంటే అసలు ఈయన కేసీఆర్ ప్రభుత్వం మీద, కేసీఆర్ నియంత పాలన మీద, కేసీఆర్ కుటుంబ పాలన మీద ఆయన అవిశ్రాంతిగా బహుజనులు ఏకం చేసి బహుజనవాదాన్ని ముందుకు తీసుకెళ్ళి మళ్ళీ అదే గడిల పాలన గడిలలో ఉన్నటువంటి నియంతలాగా వివరించిన కేసీఆర్తో కలిసి కూర్చొని భోజనం చేసి మరి వాళ్ళకి సంఘీభావం తెలపడం మీదనే ఇప్పుడు చర్చనీయాంశం అయిపోయింది.
అదే సార్, అందరికీ అసలుకి బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకం మొత్తం బీఎస్పీ పార్టీ.
అవును, టోటల్ అవును.
అలాంటిది అసలు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అనేది అందులో వెళ్ళి జాయిన్ అవ్వడం, అసలు దీని వెనుక మర్మం ఏంటి?
అదే ఇది ఎందుకు ఎందుకు జరిగిందంటే ఇప్పుడు ఈ బహుజనవాదంని ఆయన తీసుకొని వెళ్ళిండు.
ఉమ్.
ఈ బహుజనవాదంతో ఆయన వెళ్ళినప్పుడు ఆయన అనుకున్న లక్ష్యం ఏదైతే ఉంటుందో, ఇప్పుడు ఆయన ఆయన ఎంచుకున్న లక్ష్యం ఏంటంటే ఈ బహుజనుల్ని ఏకం చేయాలి, ఈ బహుజన రాజ్యాధికార దిశగా అడుగులు వేయాలి అన్నట్టు కాన్సెప్ట్లో వాళ్ళు ముందుకు వెళ్ళినప్పటికి కూడా ఈ ఈ బహుజన రాజ్యము, ఈ బీసీ కాన్సెప్ట్లు అనేది ఇప్పుడు ప్రస్తుత కాలంలో అది ఎక్స్పైర్ సిచ్యువేషన్లో ఉన్నాయి.
ఉమ్. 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 ఉమ్.
ఎందుకంటే ఇంకా కొంత సమయం పట్టే అవకాశాలు ఉన్నాయి.
ఉమ్.
ఈ బహుజనులంతా ఏకమైపోయి రాజ్యాధికార దిశగా అడుగులేయడానికి టైం పట్టే అవకాశాలు ఉంటాయి.
ఉమ్. ఉమ్.
అయితే సడన్గా ఈయన యూటర్న్ ఆర్ఎస్పీ తీసుకోవడానికి ప్రధానంగా మనకు వినిపిస్తున్నటువంటిది రెండు కారణాలు. ఒకటేమో మాయావతి బెంజీలను సస్పెండ్ చేయడానికి చూసింది ఒక ఒకటి వినికిడి. రెండోది వచ్చేసి రెండోది వచ్చేసి ఈయన లోపైకారిగా ఈ కేసీఆర్ ప్రభుత్వంతో గతంలో కూడా లోపైకారిగా ఒప్పందాలు జరిగినాయి కాబట్టే ఆయన ఇటు బీఆర్ఎస్ పార్టీకి మొదటి నుండి వాళ్లకు అనుకూలంగానే పనిచేసిండు, ముడుపులు ఏదో అందినాయి అన్నట్టుగా ఇవన్నీ ఆరోపణలు ఈ మధ్యలో వినిపిస్తున్నాయి.
ఉమ్. ఉమ్.
ఏదేమైనా అవన్నీ ఆరోపణలు మనం పక్కన పెట్టినా కూడా వాస్తవానికి ఆయన ఒక విద్యావంతుడు, రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్గా గురుకులాలను నిర్వహించిన ఆయన పాత్రని కూడా అందరూ గుర్తించారు కాబట్టి ఆయన అంటే ఒక రెస్పెక్ట్ అనేది అన్ని వర్గాలలో ఉండే, ఇటు మీడియాలో కానీ అటు ప్రతిపక్షాలలో కానీ. మరి ఆ ఇమేజ్ అనేది ఇప్పుడు అయినంతట ఆయన డ్యామేజ్ చేసుకుండు. ఈ డ్యామేజ్ ఎందుకు చేసుకుండంటే ఇది మనందరం కూడా ఆలోచించవలసిన విషయం.
ఉమ్.
ఈ బహుజనులందరినీ ఏకం చేయడానికి ఆయన నమ్మి వేలాది మంది యువత ఎవరైతే ఆయన వెనకాల నడిచినారో ఈరోజు వాళ్ళందరూ ఆశలు ఆడియాసలు చేసి మరి ఆయన స్వలాభం కోసమో స్వార్థం కోసమో ఇంకా ఆయనకి ఏ రకంగా కూడా ఎక్కడ నిలబడ్డ బీ బీఆర్ఎస్ గెలిచే పరిస్థితులు ఇప్పుడు లేదు.
ఉమ్.
గతంలో కూడా ఇప్పుడు ఆయన ఆయనకు ఎంపీ టికెట్ ఇచ్చినా ఇంకా ఏ రకంగా ఏ పదవులు ఇచ్చినా కూడా అక్కడ ఏం ప్రయోజనం ఉంటుంది, ఏం ప్రయోజనం ఆశించి అక్కడికి వెళ్ళారనేది ఆయన్నే తెలియాలి. ఆయన వెళ్ళే ముందు కూడా ఇదే అంటున్నాడు, నేను బీసీ ఈ బహుజనుల తరఫున నేను ఆయన నినాదం ఉంటుంది. ఆయన ఏ పార్టీలకైతే వెళ్ళిండో ఆ పార్టీలో బహుజనులకు కాదు కదా, ఆ పార్టీ అనేది ఒక నియంత పాలనలో ఉన్నటువంటి కుటుంబ పాలన చేసినటువంటి పార్టీ అది.
ఉమ్.
ఆ పార్టీలకి వెళ్ళి ఇంకా బహుజనులకి ఉద్ధరించేది ఏముండదు కాబట్టి ఇది అత్యంత
ఉమ్. ఎస్, మనం చూసుకోవచ్చు సార్.
ఈ ఈ నిర్ణయం అనేది వ్యక్తిగతం అయినప్పటికీ కూడా సమాజంలో అనేది ఇలాంటి విద్యావేత్తలను కూడా రేపు రాజకీయాలలో, ఇప్పుడు రాజకీయ నాయకులను నమ్మే పరిస్థితి చాలామందికి లేకున్నా ఇలాంటి విద్యావంతులు కూడా రాజకీయాలలో వచ్చి ఆ రాజకీయాలలో ఏదో పరిపాలనను సక్రమ పరిపాలన దిశగా తీసుకెళ్తారు అన్న ఒక ఇండికేషన్ ఏదైతే ఉండేనో అది ఆల్రెడీ ప్రజలు నమ్మకుండా అయిపోయింది అని నా అభిప్రాయము.
ఉమ్. ఉమ్. సో చూస్తూనే ఉండండి G news peoples voice.